నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rekha Collections, Suchitra Circle, మన రేఖారెడ్డి గారు. విచిత్రంగా మా ఇద్దరి చీరలు ఒకటే, మా బ్లౌజులు ఇద్దరు అనుకుని కట్టలేదండో, అది మాత్రం అనుకోకండి. ఏమో విచిత్రంగా ఇద్దరు ఒకటే అయింది కదా, ఒకటే కలర్.
అవును మేడం.
పోనీ బ్లౌజ్ ఇంకొకటి కట్టచ్చుగా, ఆవిడ ఏదో పోనీ ఇందులో పింకుకో దేనికో వెళ్ళొచ్చు కదా ఆవిడ.
బ్లౌజ్ కూడా సేమ్. శారీకి మ్యాచ్ లేని బ్లౌజెస్ మళ్ళీ మనవి.
దీని మీద నాకు పట్టు బ్లౌజ్ ఉంది, అది ఎండలకు వేయలేక ఇది వేశారు. విచిత్రంగా ఇద్దరిది మ్యాచింగ్ అయింది, బాగుంది. అలాగే చీరలు కూడా చాలా బాగున్నాయి కదా.
అవును,
ఈసారి ఎందుకో కొంచెం బడ్జెట్ రేంజ్ మంచి శారీస్ అట్లా కనబడుతున్నాయి.
మంచి శారీ. నెక్స్ట్ సమ్మర్కి ఎవరికైనా ఆఫీస్ వేర్కి కానీ సింపుల్గా ఏదైనా చిన్న ఫంక్షన్స్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి madam. Pure handloom ikat Seeko saris, silk cotton
ikat Seeko sari ఇవి ఎప్పుడూ క్రేజ్ అండి, ఎప్పుడూ క్రేజ్.
craze madam.
నాకు నచ్చే చీరలు ఈ చీర ఖచ్చితంగా నా దగ్గర రెండో మూడో అలా ఉంటాయి.
చాలా లైట్ వెయిట్ బాగుంటుంది,
ఇవి ఎందుకంటే ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళు మనకి చాలా చాలా బాగుంటాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా బాగుంటాయి.
బాగుంటాయి.
మనం ఏదైనా చిన్న ఫంక్షన్ వెళ్ళాలంటే కట్టుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే హుందాతనాన్ని ఇస్తుందండి, ఫంక్షన్లో హాయి కట్టేసుకోవచ్చు.
మనకు మార్కెట్లో ఉండే శారీసే కానీ fabric quality, next colours combination, price కూడా
మంచి షైనింగ్ ఉంది. మీరు అన్నట్టు మిడిల్లో మేము బయట మార్కెట్లో చూస్తాను, మీ మాట కట్టం వచ్చేసారని నన్ను తిట్టకండి, నా అనుభవం చెప్తాను.
అవును లేదు
ఇది ఏంటంటే మనకి సీకో అనేటప్పటికీ మామూలు కాటన్ పోగులానే కనబడుతుంది, కానీ ఇదైతే మనకి వీళ్ళ దగ్గర మాత్రం సీకో అనేటప్పటికి కొంచెం పట్టు పోగు కూడా మిక్స్ అయ్యి మంచి పట్టు చీరలాగా షైనింగ్.
పట్టులాగుంది,
అది ఆ చీరతో ఇది పోల్చకండి, నేను చెప్పేది.
షైనింగ్ బాగుంది.
అది
ప్రైస్ కూడా చాలా reasonable madam, four thousand three hundred.
Four thousand three హండ్రెడ్లో బెస్ట్ వస్తుందండి. ఇది మనకి పట్టు four thousand fifty ఏనండి.
Sorry madam, four thousand fifty
ఇది ఏంటంటే కాటన్తో పాటు ఒక పట్టు పోగు కూడా మిక్స్ చేశారు, అందుకే మీకు చీర మెరుస్తూ ఇంత బాగుంది.
mix ఉంది. కలర్ బాగుంటుంది. దీంట్లో చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మీకు ఇంకా కావాలి అని అనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా చూసుకోండి చక్కగా, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
మాధవి
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ ఎట్లాగా, మీకు ఏ కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
తీసేస్తాను నేను. ఇవి చిన్న బార్డర్స్ కావాలి.
డిజైన్లు కొంచెం మధ్యలో వీవింగ్ మారుతూ ఉంటుందేమో, అలా వేసేసేయండి లేకపోతే.
అవును,
కానీ క్వాలిటీ చాలా బాగుందండి, మంచిగా ఉంది క్వాలిటీ. మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసుకోండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇవి ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కే మీకు ఈ శారీస్ వస్తాయి,
కొన్ని శారీస్ పెద్ద బార్డర్స్ మాత్రం ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉన్నాయి మేడం.
త్రీ హండ్రెడ్.
మిగతావన్నీ చిన్న బార్డర్స్ ఫోర్ థౌజండ్.
కానీ డిఫరెంట్ ఏంటంటే దీనికి చక్కగా మనకి, నేను ఇంతకుముందు చూసాను కాటన్ అంటే కాటన్లానే ఉందండి, బాగాలేదు అసలు అది బయట వచ్చేవి. ఇది మాత్రం ఏంటంటే కొంచెం పట్టు పోగు మిక్స్ అయింది, దానివలన మనకి చీర క్వాలిటీ చాలా బాగుందండి. ఇవి ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపులో ఉన్నాయి. బార్డర్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
తీసుకుని చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
లేదు వాట్సాప్లో కావాలన్నా ఫోటో షేర్ చేస్తాం మేడం, చూసి బుక్ చేసుకోవచ్చు.
అవును, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలి, ఇంకా మాకు కొత్త కొత్త కదా, చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
మీకు ఇంకా కావాలి అని అనుకుంటే ఏదైనా వెరైటీ శారీస్, ఎందుకంటే మీరు హ్యాండ్లూమ్ శారీస్ అవి తెస్తారు కదా, మీరు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వచ్చండి, Rekha Collections. నేను అప్పుడప్పుడు కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను కొన్ని వెరైటీస్ ఏమైనా ఉన్నప్పుడు ఇమ్మనమని చెప్తున్నాను, అలా పెడతాను, మీరు అది కూడా చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. నాకు చాలా ఇష్టమైన శారీ అండి.
అవును మేడం,
మా మన్నకం బాగుంటుంది, ప్లస్ మళ్ళీ ఏంటంటే మీరు అన్నట్టుగా ఏ సందర్భానికైనా బాగుంటుంది.
అవును
గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయండి ఇవి. మీకు ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ హండ్రెడ్ లోపులో ఉన్నాయండి ఒక్కొక్కసారి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఇలా చూసుకోవచ్చు. అన్నీ ఓపెన్ చేయాలంటే మనకు కష్టం అవుతుంది కాబట్టి నేను కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను.
అవును మేడం, టైం పడుతుంది.
ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా ఉన్నాయి, ఇంకా లోపల ఇంకా ఉన్నాయి, మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా సీకో వస్తుంది మనకి, ఒక పట్టుపోగు.
వీటిలోనే స్మాల్ బార్డర్స్ ఉంటాయి, six inches borders, eight inches borders అన్నీ ఉన్నాయి మేడం.
అచ్చా, ఇవన్నీ అందులోనే వస్తాయి మనకి.
ఇవన్నీ అందులోనే కలర్స్.
ఒక్కొక్కటి అంటే మనకి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి నేను ఇలా బార్డర్ మీకు ఎలా చూపిస్తున్నాను. మీకు ఏదైనా కావాలంటే ఆర్డర్ మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. మళ్ళీ మనకి కొత్త మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. నేను అవన్నీ కూడా ఇంకా మీకు ఓపెన్ చేసి చూపించకపోవడానికి గల కారణమే మనం ఇలా ఓపెన్ చేద్దామండి, ఎందుకంటే హాయిగా పళ్ళు చూసుకుంటారు, నచ్చింది ఏదైనా ఉంటే తీసేసుకోవచ్చు.
ఓకే, పళ్ళు కూడా చూస్తాం.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా సీకో పట్టు.
సీకో పట్టు మేడం. ఇంతకుముందు మనం చూసింది పైన కింద చిన్న బార్డర్, ఆల్ ఓవర్లో ప్లెయిన్ కాటన్ సిల్క్ వచ్చి ఉండింది.
అవును,
ఇది జరీ చెక్స్, శారీ మొత్తం జరీ చెక్స్ వస్తుంది.
ఇంకా ఎలా ఉందంటే ఇంతకుముందు వీడియోలో మనం పట్టు ఎలా చూపించామో సేమ్ అలా ఉంది.
అవును సేమ్.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవి ఎంతవరకు ఉండొచ్చు madam?
Four thousand three hundred madam.
Four thousand three హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుందండి. ఇక్కడ ఇక్కడ చెప్పేస్తాను నేను, ఎందుకంటే నాకు ఆ డిఫరెన్స్ చెప్పేసేదాకా మనశ్శాంతి ఉండదు.
Okay okay madam.
ఇప్పుడు మనం మార్కెట్లో ఇలా చూస్తాం, నేను కూడా చాలా చోట్ల కొన్నాను. ఇది సి మనకి పవర్లూమ్ వస్తుందండి. ఎక్కువ మనకు మార్కెట్లో సీకో పట్టు అని చెప్పి ఈ కడ్డీ ముక్కలా ఉంటుంది బార్డర్, ఇది ఎక్కువ ఉంటుంది. నేను కూడా చాలాసార్లు చూశాను. అయితే మనకి రేఖ గారి దగ్గర దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే ఒక పట్టు చీర అమ్మ, ఒక పట్టు చీర, ఇది పవర్లు. ఇప్పుడు మనం ఇంతకుముందు చూపించింది ఏంటంటే పట్టు పోగు ప్లస్ మనకి ఏంటంటే కాటన్ పోగు వస్తుంది. దీనికి దీనికి క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఇది తక్కువలో వస్తుంది. ఇది ఎంతవరకు వస్తుందండి మేడం? మనకి Two thousand చేంజ్లో వస్తుందండి.
Two thousand madam.
ఎంత బాగుంది. ఇదే మనకి బయట త్రీ ఫైవ్ ఫోర్ కూడా సేల్ చేస్తున్నారు. మనకి మిడిల్లో ఫ్యాబ్రిక్ కూడా ఇలా వస్తుంది. మీరు చూసుకోవచ్చు, షాప్కి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. అయితే మనకి రేఖ గారి దగ్గర ఏంటంటే ఇలా ఉన్నాయండి.
పట్టు వస్తుంది, ఒక పట్టు పోగు, ఒక కాటన్ పోగు. లైక్ ఎలా ఉంటుందంటే మీరు కట్టుకుంటే హాయిగా మనకి ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ శారీ ఇదంతా కూడా. సో నేను అన్నీ కూడా మీకు కలర్స్ ఓపెన్ చేసి చూపించలేకపోయాను. మీరు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా పిక్ పెట్టచ్చు, లేకపోతే ఇందులో మాకు ఫొటోస్ పెట్టండి అంటే ఫొటోస్ పెడతారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఫోటో షేర్ చేస్తాం. ఈ డిజైన్లో కలర్స్ మేడం,
అలాంటి వాటిల్లోనే ఇది కూడా ప్యూర్ వెరైటీ అండి. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది కదా.
ప్యూర్ వెరైటీ కలర్స్ చాలా బాగుంటాయి.
ఇది కూడా చాలా బాగుంది,
ఇందులో కూడా మంచి కలర్స్
ఎంత బాగుందంటే శారీ చాలా బాగున్నాయి. ఇవి కొత్త డిజైన్, మనకి మార్కెట్లో ఎక్కువ అవి వస్తున్నాయి, ఈ డిజైన్ లేదు. ఇది కొంచెం కొత్తగా ఉందండి. కావాలనుకునేవారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకంటే దొరుకుతాయి కాబట్టి బద్దకించవచ్చు, కానీ నేను ముఖ్యంగా చెప్పేది బెంగళూరు, మెడ్రాస్, అదే సారీ చెన్నై, ఆ తర్వాత ఏంటంటే మన ఆంధ్ర వైపు వాళ్ళందరూ కూడా, ఆంధ్రాలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇది కావాలంటే హైదరాబాద్లోనే మనం ఎక్కువగా తీసుకోవాలి. అలా అనుకునే వారందరూ కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
తీసుకోవచ్చు. Next
Four thousand five fifty,
four thousand three hundred.
three hundred, ఇంకా రెండు వందలు తగ్గిందండి. <laughs> నెక్స్ట్ సారీ tissue
ఇక్కత్ శారీస్లోనే tissue model madam, party వేర్కి చాలా బాగుంటుంది. ప్రజెంట్ కొత్త డిజైన్ ఇది, ఎక్కడా లేదు.
కదా, ఎక్కడా లేదు
ఇక్కత్ సీకోలోనే టిష్యూ
మీకు. ఇలా మనకి సీకోలో ప్యూర్ పట్టు అలా ఉన్నది కావాలంటే అలా తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఇలా టిష్యూ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఇది ఫ్యాషన్. చాలా అందంగా ఉందండి చీర కదా, చాలా బాగుంది టిష్యూ.
చాలా బాగుంటుంది. వేర్ చేసినప్పుడు మాత్రం daily wear comfortable madam, అసలు చాలా బాగుంటుంది.
Daily wear comfort. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చక్కగా మీరు అన్నట్టు చిన్న చిన్న ఫంక్షన్స్ ఫస్ట్ కట్టుకుని ఆ తర్వాత ఉద్యోగం చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు డైలీకి వెళ్ళచ్చు.
వేసుకోవచ్చు, జాబ్కి వెళ్ళే వాళ్ళకి యూస్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి ఇది?
బ్లౌజ్ ఇది కూడా టిష్యూ బ్లౌజ్.
చాలా బాగున్నాయండి ఇవి. శారీ అంతా కూడా టిష్యూ వచ్చి ఇక్కత్ వీవింగ్ వచ్చింది, రెండు వైపులా కూడా ఇక్కత్ బోర్డరు, పళ్ళు బాగుంది. అలాగే బ్లౌజ్ ఇంకా డిఫరెంట్గా వచ్చింది, ఎక్కడా మార్కెట్లో లేవు, మన రేఖా కలెక్షన్స్లో మాత్రమే ఉన్నాయి. మీరు కావాలనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. అంటే నేను షూట్ చేసే చోట లేవు, మార్కెట్లో ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు, కానీ మన వాళ్ళు ఎవరి దగ్గర లేవు. సో కావాలనుకునేవారు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. కొత్త వెరైటీ. ఎంతవరకు ఉంది madam?
Four thousand three fifty
ఇది కూడా four thousand three fifty, tissue వచ్చినా కూడా.
అంతే మేడం.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్ ఉన్నాయి.
నేను మామూలుగా ముందే ఏమంటున్నానంటే చెక్స్ చూసి బాగుంది ఒక చీర కొనుక్కుందాం అనుకున్నా, తీరా చూస్తే టిష్యూ కూడా చాలా బాగుందని. అంటే రెండూ తీసుకోవచ్చు, తీసుకోకూడదు అని రూల్ లేదు.
ఒకసారి అదొక మోడల్ ఉంటుంది, ఈ శారీ ఒక మోడల్.
కానీ ఇప్పుడు మనం మీరు తిరుపతి వెళ్ళాం మనం మొన్న జర్నీస్కి హాయిగా చక్కగా ట్రెడిషనల్ శారీ అండి, ఒక ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, సిక్స్టీ ఫైవ్, సెవెంటీ వరకు కూడా హాయిగా. ఆ తర్వాత కట్టకూడదని కాదు కానీ పెద్దవాళ్ళకు ఓపిక ఉండదు అంతే.
చెక్స్లో చూసాం కదా మేడం, సేమ్ డిజైను టిష్యూలో
ఓ అచ్చా, చెక్స్ డిజైన్లోనే మనకి చీర అంతా టిష్యూ.
టిష్యూ వచ్చింది.
ఎలా ఉన్నాయంటే పట్టు చీరలా ఉన్నాయండి.
అవును,
నాలుగు వేల మూడు వందల యాభై రూపాయల్లో పట్టు చీరేనండి. మీరు తెచ్చుకున్నాక మాత్రం ఖచ్చితంగా మీరు ఆ ఫీల్ అవుతారు. నచ్చిన వారు మాత్రం వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. లేదు మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేసి క్లాత్ చక్క ఆ మెటీరియల్ మీరు ఫీల్ కావచ్చు.
అప్పుడు ఇంకా బెస్ట్ మేడం.
సే
ఫీల్ చూసుకొని తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
తీసుకుంటే ఇంకా మంచిది కదండి. అవును, ఇవి కొత్త వెరైటీ ఇక్కత్తులో మనకి ఇంకెక్కడా లేవు, ఒక్క రేఖా కలెక్షన్స్లో మాత్రమే ఉన్నాయండి. రెండు బాగున్నాయి.
ఇవన్నీ శాంపిల్స్ మేడం, ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ సారీ ఒక్కసారి ఓపెన్ చేద్దామా?
అవునా? ఓ మనం కొన్ని మాత్రమే చూసామండి, చాలా ఉన్నాయి. వా, ఇది కూడా బాగుంది కదా. దీని హైలైట్ మేడం ఈ టిష్యూతో పాటు రేఖ గారు ఇది ఇది హైలైట్, రిచ్ లుక్ ఇచ్చింది బాగా.
బ్లౌజ్ అవును,
మనం చక్కగా ఈ సమ్మర్ అంటే ఏదో మేతోట అయిపోదు మనకి, దగ్గర దగ్గరగా దసరా దాకా ఒక్కపోత ఉంటూనే ఉంటుంది. అటువంటప్పుడు చక్క చిన్న ఫంక్షన్కి అలా కట్టుకుని మీరు వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి. మీకు ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి వస్తాయండి.
త్రీ ఫిఫ్టీ.
ఈ రెండు బాగున్నాయి, చెక్స్ బాగున్నాయి, ఇది బాగున్నాయి. రెండిట్లో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇవి నెక్స్ట్
ఇక్కత్ సీకోలోనే silver zari border.
Silver zari border. అచ్చా, గో
ఇక్కత్ సీకోలో సిల్వర్ జరీ వచ్చేది చాలా రేర్. సిల్క్ కాటన్స్లో ఎక్కువగా మనకి గోల్డ్ జరీ బార్డరే వస్తుంది, సిల్వర్ జరీ
తక్కువ. నేను ఫస్ట్ టైం. అవును, కొంచెం మనకి ఎక్కువగా ఏంటంటే చూడగానే చందేరి చీర, పట్టు చీర, మనం చందేరి కొంటున్నాం కదండి, సేమ్ అలా ఉంది.
చందేరి శారీ. అవును,
కలర్ కూడా హాయిగా అలా ప్రశాంతంగా ఉంది. మీకు మళ్ళీ బ్లౌజు ప్లెయిన్ వస్తుందేమో కదా దీనికి.
<laughs> thank you madam. అవును, ప్లెయిన్ వస్తుంది.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఈ శారీ కూడా four thousand three hundred, sorry four thousand two hundred.
అచ్చా, Four thousand two hundred అండి. ఇది కూడా పట్టు అండ్ కాటన్ రెండు మిక్స్ అయిన ప్యూర్ సీకో, చాలా బాగుంటుంది. ఇందులో ఏంటంటే highlight silver border, చాలా బాగుంది ఇది కూడా.
First quality fabric madam. ఇందులో
ఇవి కొన్ని మాత్రమే రేఖ గారు చెప్పినట్టు స్టోర్లో ఇంకా చాలా ఉన్నాయండి గోడౌన్లో. సో మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. శుభకార్యాలు ఉన్నవారు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు సీకోలో అయితే మనకు four thousand fifty rupees నుంచి ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ దాకా ఉంటుంది.
gift purpose కూడా గిఫ్ట్ పర్పస్ కూడా ఎవరికన్నా ఇచ్చినా కానీ సంతోషంగా తీసుకొని వేర్ చేస్తారు మేడం.
ఆహా కదా, హాయిగా. అవునా, మన ఫంక్షన్ బట్టి అంటే కొంతమంది అంటుంటారు అమ్మ మా గిఫ్ట్ అంటే ఐదు వేల్లో పెడతారండి అని.
కంఫర్టబుల్ శారీస్.
పెట్టుకుంటామండి, మన ఇంటి ఆడపడుచు మంచిగా పెట్టుకోవాలి కదా, అలాగే మన ఇంటి తోటికోడలు వాళ్ళు పెట్టుకోవాలి కదా మంచిగా.
అవును,
అలా అనుకున్నప్పుడు ఇలాంటి వాటికి వెళ్ళండి. కొంచెం వాళ్ళకి ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ అలా ఉన్నప్పుడు ఇలా వెళ్ళండి. అసలు కలర్స్ ఎంత బాగున్నాయండి. నేను నేను చుట్టాలు పెట్టమని చెప్పనా, మీ చీర కలర్ వైపు చూడ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, చాలా బాగుంది.
అసలు బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి కూడా వెళ్ళిపోదాం. ఈ చీర కూడా చాలా బాగుంది,
ఇక్కత్ సీకోలోనే పవర్లూమ్ శారీస్ మేడం.
పవర్లూమ్ శారీస్. మనకి ఎక్కువగా మార్కెట్లో ఉండేవి ఇవి వస్తాయండి బాగా, ఎందుకంటే బల్క్గా ఎక్కువ తయారవుతాయి. ఇప్పుడు అంతకుముందు మనం రేఖా కలెక్షన్స్లో ఇప్పుడు మనం చూసాం కదా, అవన్నీ కూడా హ్యాండ్లూమ్ వస్తాయి.
హ్యాండ్లూమ్స్ ఫోర్ థౌజండ్లో వద్దు, తక్కువ ప్రైస్కి బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి అనుకుంటే ఈ శారీస్ కూడా కంఫర్టబుల్గా ఉంటాయి.
ఇలా వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది. బార్డర్ మంచి హైలైట్ అవుతుంది చక్కగా. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది madam, plain border, శారీ కలర్లోనే వస్తుంది.
plain blouse వస్తుంది. ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు మీరు, హాయి కుట్టించుకోవచ్చు.
అవును,
కదా, ఎంత బాగుందో. కలర్ కూడా చాలా బాగుంది. మిడిల్ కలర్లో మనకు చాలా బాగా ఇచ్చారు.
బాగా వస్తుంది.
ఎంతవరకు కాస్ట్ ఉండొచ్చు?
Two thousand two hundred.
చాలా రేటు తక్కువకి ఇస్తున్నారు మీరు నిజంగా.
Thank you.
ఎందుకంటే ఈ సీకో ఏమంటే ఇప్పుడు దాకా మీరు కొని ఉంటారు, ఇంక నేను మాట్లాడడం అవసరం. ఎలా కొన్నారో మీకు తెలుసు. ఈ రేటుకి ఎవ్వరు ఇవ్వలేదండి సీకో ఈ శారీస్. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే హాయిగా ఇవి ప్లాన్ చేసుకోండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఈ సీకో శారీస్ ఎక్కడా లేవు. త్రీ పైనే ఉన్నాయి. త్రీకి ఇస్తే గొప్పే, ఫోర్ దాకా కూడా నడుస్తున్నాయి. సో అలా చూసుకున్నప్పుడు మనకు మంచి ధరలో రేఖ గారు ఇస్తున్నారు. చాలా బాగున్నాయి శారీస్. అంటే ఇప్పుడు ఫోర్ థౌజండ్లో అంత ఎఫర్ట్ చేయలేము, ఇప్పుడు నాకు అవసరం లేదు అంత ఖర్చు అని అనుకునేవారు మీరు ఇలా దీనికి వెళ్ళిపోవచ్చండి. లేదు మా ఇంట్లో శుభకార్యం ఉంది, ఇలాంటి చీరలు మేము ఒక పది పెట్టాలనుకుంటున్నాం అంటే మీరు స్టోర్ వారితో మాట్లాడుకోండి, వాళ్ళు చక్కగా తెప్పిస్తారు. మీరు అందరికీ కూడా పెట్టండి, బాగుంటాయి. పవర్లూమ్ అన్నాం కదా అని ఇది కాదు, కాకపోతే అదే, కానీ అది పట్టు మగ్గం మీదకి వెళ్ళేటప్పటికి అది ఫినిషింగ్ ఏంటంటే మెరుస్తూ మంచిగా వస్తుంది సాఫ్ట్గా.
అవును, బాగుంటుంది
ఇది మనకి మామూలు నార్మల్గా వస్తుంది. ఇవి ఎక్కువగా మనం కొంటూ ఉంటాం మార్కెట్లో కూడా.
అంతే.
మనకి మాత్రం రేఖా కలెక్షన్స్లో ఎవరు ఇవ్వరు ధర అని చెప్పి నేను పెట్టాలేమో టైటిల్. టూ థౌజండ్ టూ హండ్రెడ్కే మీకు two fifty two hundred two హండ్రెడ్కే మనకి ఈ శారీస్ వస్తున్నాయి.
Two hundred madam.
ఫ్రీ షిప్పింగ్ అండి, మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. శుభకార్యం ఉంటే ఒక పది ఇరవై కావాలనుకుంటే మీరు వాళ్ళకి టైం ఇవ్వండి, చక్కగా తెప్పించి మీకు ఇస్తారు. అలా వద్దు హ్యాండ్లూమ్కి వెళ్తామంటే ఆ చీరలకి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీ
మన స్టోర్లో ఈ కలెక్షన్స్ కొంచెం తక్కువ ఉంటాయి మేడం.
అవునా?
ఎక్కువగా నేను పవర్ లూమ్స్ ప్రిఫర్ చేయను, మీకు తెలుసు హ్యాండ్లూమ్సే.
అవునవును,
సో హ్యాండ్లూమ్స్ అయితే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, పవర్ లూమ్స్ కొంచెమే ఉంటాయి.
అదే ఇవి మాత్రం కొద్దిగానండి. ఒకవేళ మా వాళ్ళు రెస్పాన్స్ ఉంటే తెప్పించండి అది.
కావాలి అని అంటే తెప్పించేస్తారు.
ఎందుకంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అందరికీ వస్తుంది కదా శారీ.
అవును,
ఇంకా ప్యూర్ కట్టేవాళ్ళు అలవాటు పడిన వాళ్ళు ఏంటంటే దానికే వెళ్తాం. అలా ఇద్దరికి కూడా న్యాయం చేయించండి. సో ఇంకా పవా మీకు ప్యూర్లో కావాలంటే మాత్రం ఇలా ఎంత కలెక్షన్ అయినా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్తాం. ఇంకా మధురం పట్టు.
మధురం పట్టు సార్.
మాకైతే మామూలుగా ఈ వీడియోలో మధురం పట్టు లేవండి. మామూలుగా మంగళగిరి పట్టులో చాలా వెరైటీస్ వచ్చి అవి అనుకున్నాం. కానీ ఈలోగా ఇలా పార్సిల్స్ వెళ్తున్నాయి. నేను అడిగాను రేఖ గారిని, అడిగితే టూ ఫిఫ్టీ శారీస్ వచ్చాయండి, మళ్ళీ కొత్తగా కలెక్షన్ వచ్చింది, మా వీడియోలో బాగా వెళ్ళిపోతున్నాయి, అందుకోసం మేము మళ్ళీ అవి ఆర్డర్ పెట్టాం, చాలా వచ్చాయన్నారు. మరి వాళ్ళ సబ్స్క్రైబర్లకి ఇస్తే మనకు కూడా బాగా నచ్చించారు కదా. అందులో ఆల్రెడీ నేను కట్టేశాను.
అవును,
కట్టిన తర్వాత మరి అందరికీ చెప్పాలి కదా, బాగుంది కదా. సో ప్లస్ ఇంకొకటి ఏంటంటే వీవర్స్ ధర కూడా స్పెషల్ ఉంది అన్నారు. మరి అవన్నీ రేఖ గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చెప్పండి.
లాస్ట్ టైం ఈ శారీస్ మనం కొంచెం క్వాంటిటీ తెప్పిస్తున్నాం మేడం, జస్ట్ హండ్రెడ్స్లోనే తెప్పిస్తున్నాం.
అవునవును
అందుకని మనకి నార్మల్ ప్రైస్కి ఇస్తూ ఉన్నారు.
అవును
మన సబ్స్క్రైబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కువ క్వాంటిటీలో ఈ శారీస్ తీసుకుంటున్నారు.
అవును
సో నేను కూడా ఎక్కువ క్వాంటిటీ ఆర్డర్ చేసేసరికి వీవర్స్ నాకు చాలా బెస్ట్ ప్రైస్ ఇచ్చారు.
మంచిగా. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ కొనే కొద్దీ కూడా వీవర్స్ కొంత తగ్గించడం జరుగుతుందండి.
ఏది వాళ్ళు ఏం తిప్పలు పడతారో మనకు మంచి రేటుకి వస్తుంది.
అవును, వాళ్ళు మనకి తగ్గించారు కాబట్టి నేను అదే ఆఫర్లో తగ్గించి మీకు కూడా ఇస్తున్నాను మేడం.
అంతే. మంచి ఆలోచన, మంచి ఆలోచన.
స్టార్టింగ్ ఇంతకుముందు మనం eight thousand five hundred nine థౌజండ్కి ఇచ్చిన శారీ ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా లెస్ అయింది.
ఓ చాలా మంచిగా. అయితే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు మామూలుగా ఇప్పుడు?
శారీస్ ఇవి మనకి టెన్ థౌజండ్ నుంచి, సారీ ఎయిట్ థౌజండ్ నుంచి విత్ ఇన్ టెన్లోనే.
టెన్లోనే వస్తాయండి. అంటే ఒక మంచి పట్టు చీర. నేను ఆల్రెడీ రీల్ కూడా పెట్టాను, చాలామందికి నచ్చింది కూడా. అప్పుడు అందరూ కలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నవారు ఇప్పుడు మీరు ఇలా చూసుకోవచ్చు.
అవును, ఇవి కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయి.
మనం కొన్ని శారీస్ చూపిద్దాం. ఆ వీడియో కూడా నేను వీలైతే రీల్ చేసి చూపిస్తానండి.
ఇవి జస్ట్
స్టాక్ కూడా చాలా వచ్చింది. మీ ఇంట్లో శుభకార్యం ఉన్నా కూడా మీరు ఏమైనా పట్టు చీరలు ఇలా కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంచి మధురం పట్టు శారీస్ని చూసేద్దాం. ఫస్ట్ చూద్దాం, బాగుంది కంచి మధురం పట్టు.
okay,
నేను ఫస్ట్ షూట్ చేసినప్పుడే రేఖ గారు చెప్పారు, కొంచెం నాకు క్రీమ్ కలర్లో కావాలండి, మ్యారేజ్ డే ఉంది, టెంపుల్కి వెళ్ళినా కట్టుకున్నా నాకు ఒక మంచి ఫీల్ ఉండాలంటే ఆ కలర్ వచ్చినప్పుడు తీసుకున్నాను. నిజం చెప్పాలంటే నేను కొందామని అనుకునేలాగానే ఆవిడ నాకు ప్రజెంట్ చేసేసారు. మీ మ్యారేజ్ డే కదండి, మా ఇంటి ఆడపిల్లలా మీకు ఇస్తాను అన్నారు. So thank you, thank you so much అండి.
thank you madam.
సో నేను తర్వాత ఒక మంచి కలర్ నచ్చింది కొనుక్కొని కూడా నేను మీకు చూపిస్తాను. సో నేను కట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది, చాలామంది అడిగారు కూడా. అయితే ఇప్పుడు మంచి కలర్స్ వచ్చాయి, ఇంకా బాగా వచ్చాయండి
లాస్ట్ టైం కంటే ఇప్పుడు డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఈసారి ఇంకా అదిరిపోయినాయి మేడం.
కదా, చాలా బాగున్నాయి. చక్కగా మంచి పట్టు, ప్లస్ మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్, శారీ అంతా చక్కగా ఇలా చెక్స్ బూటీ, బాగుంది.
All over zari design.
చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా ఉందండి.
అవును అవును,
ఆ రోజు డే అంతా ఉన్నాను చీరతో శుభ్రంగా, మళ్ళీ ఎయిర్పోర్ట్కి మళ్ళీ అంతే లైట్ వెయిట్.
విసిగే అనిపించదు, లైట్ వెయిట్ కాబట్టి విసిగే అనిపించదు
ఇప్పుడు మనకి ఎంతవరకు పడచ్చు?
మేడం. ఈ శారీ ఇంతకుముందు మనం నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఇస్తున్నాము, ఇప్పుడు eight thousand four hundred.
ఓ చాలా మంచిగా తగ్గిందండి. ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి మీకు చక్కగా ఈ శారీస్ వస్తున్నాయి. కొన్ని ఏమో ఒక ఐదు వందలు అటు ఇటు పెరిగినవి ఉన్నాయి. ఏదైనా ఉన్నా కూడా తను చెప్తారు. నీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూడొచ్చు. ఇంకొక పని కూడా చేయండి, మీరు వీడియోలో కొంచెం చూపించడానికి ట్రై చేయండి మీ వీడియోలో.
Okay madam.
అప్పుడు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత వరుసగా ఒక రెండు మూడు వీడియోలు ఈ కలర్స్ చూపించండి.
మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే వీడియోస్ లైవ్ ప్రోగ్రామ్స్లో కూడా చూపిస్తుంటాను. ఎవ్రీడే ఈవినింగ్ లైవ్ ఉంటుంది, వాటిల్లో కావాలి Seven to eight madam.
లైవ్ ఎన్నింటికి ఉంటుందండి? Seven to eight Rekha collections నుంచి ప్రతిరోజు యూట్యూబ్లో మనకి లైవ్ ఉంటుందండి. నేను అన్నీ చూపించలేను కాబట్టి ఇందులో శారీస్ని చూపించమని అడుగుతున్నాను. మీకు ఇంకా ఏమైనా కావాలనుకుంటే మీరు అలా కూడా చూసి బుక్ చేసుకోవచ్చు.
ఈ బార్డర్ కూడా న్యూ డిజైన్, ఇంతకు ముందు లేదు.
ఇది కూడా చాలా బాగుంది.
బార్డర్ చాలా బాగుంటుంది.
డార్క్కి డార్క్ బాగున్నాయి, లైట్కి లైట్ కూడా బాగున్నాయండి. బ్యూటిఫుల్ శారీస్ చాలా బాగున్నాయి. చక్కగా బొట్టి వచ్చి మంచి కలర్. మనకి eight thousand six hundred, eight thousand five hundred అలా టెన్ లోపల మనకి శారీస్ వస్తాయి. ఇది ఇంకా బాగుంది కదా, ఎల్లో ఎంత బాగుందో శారీ.
ఇలా పెట్టేద్దాం.
నెక్స్ట్ కలర్ మంచి pink.
Pink colour,
చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా ఉంటాయండి, టెంపుల్కి వెళ్ళడానికి బాగుంటాయి. ఇది ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో, చాలా బాగుందండి.
cream and red.
మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు వచ్చే ధర ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి నైన్ థౌజండ్ టెన్ లోపల, అంటే బార్డర్ వాటి బట్టి మారుతూ ఉంటుంది, అంతేనా?
Eight thousand madam. ఎయిట్ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతాయి.
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎయిట్ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతాయండి.
అంటే మనకు
మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా నేను రేఖ గారికి కూడా చెప్పాను కాబట్టి మీకు లైవ్లో కూడా వాళ్ళు లైవ్లో చూపించమన్నాను, మీరు అలా చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ పట్టు శారీస్ బాగున్నాయండి. మనకి ఇప్పుడు అస్తమాను గద్వాలు కదా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది మేడం అసలు.
పెద్ద పెద్ద పట్టు చీరలు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అది కట్టలేం, ఇలాంటివి పెట్టుకుంటే మనం వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకున్నా కూడా బాగుంటుందండి. ముఖ్యంగా జాబ్ చేసేవారు కూడా చాలా బాగుంటాయి. ఆ శారీతోటి ఆఫీసుకు కూడా వెళ్ళిపోవచ్చు, మీకు కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి.
వెళ్ళిపోవచ్చు. అవును,
ఇవన్నీ కూడా కంచి మధురం పట్టు ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ బిలోలోనే ఉన్నాయి శారీస్.
కలర్స్ కాంబినేషన్స్ మధురం పట్టు, Gap borders.
అది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది కదా, మనకు ఆల్మోస్ట్ గద్వాల్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
నెక్స్ట్ ఈ బార్డర్ కూడా బాగుంటుంది మేడం.
మంచి గ్రీన్కి మంచి కంచి మెరూన్, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ అండి. లెంత్ విడ్త్ కూడా ఎంత పొడుగ్గా ఉన్నా కూడా సరిపోతుంది, చాలా బాగుంది. బుటీ కూడా మంచి రుద్రాక్ష బుటీ స్టైల్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఈ sari eight thousand five hundred madam.
ఇదా eight Thousand five హండ్రెడ్కే వస్తుందండి మనం.
Eight thousand. రీసెంట్గా నేనే వేరే వాళ్ళ ఛానల్లో చూశాను, నేనే షాక్ అయిపోయాను. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు.
ఇవి ఒకటి నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, మైసూర్ సిల్క్ ఒకటి, ఆ తర్వాత ఇక్కత్ పట్టు చీరలు ఒకటి. మనకి రేఖా కలెక్షన్స్లో ఎప్పుడు కూడా మంచి కలెక్షన్ ప్యూర్ ఉంటున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, రేటు కూడా మనకి చాలా రీజనబుల్గా ఉంటుంది. సో మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు కదా.
ఎల్లో అండ్ రెడ్.
ఇది కూడా చాలా బాగుంది. అసలు శుభకార్యాలకి ఎంత బాగుంటాయండి, రకరకాల ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి పెళ్లి కూతురు చేసినప్పుడు అలా పెట్టుకోవచ్చు. పెళ్లి వరకు వచ్చేటప్పటికి పట్టు కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించానండి. బ్రైడల్ కలెక్షన్ కూడా మీకు పదిహేను వేల రూపాయల లోపులోనే ఎంత బాగున్నాయో. మీరు ఆ చీరలు ఒకవేళ చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడటానికి ట్రై చేయండి. లాస్ట్ థర్స్డే పెట్టింది. సో చూసుకుని మీరు ఏంటంటే ఆ పట్టు చీరలు కూడా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మంచి రేట్లో వచ్చాయండి. పదిహేను వేలలో అసలు ఎక్కడ రావు. అంటే ఒకటే అన్నారు ఆవిడ, ఏమంటే అది ఒక ఇరవయో ఇరవై రెండో పెట్టి దాని మీద ఒక నలభై డిస్కౌంట్ ఇచ్చి అలా కంటే కూడా నేను వీవర్ నుంచి వచ్చిన దానికి మినిమం ప్రైస్ తోటి నేను ఇస్తానండి అన్నారు. నిజంగా అదే బాగుంది కదండి.
మార్కెట్లో ఆఫర్స్ డిస్కౌంట్స్ ఇన్ చాలా బోరేసేసింది మేడం, అందుకని ఫిక్స్డ్ ప్రైస్ పెట్టాను, రీజనబుల్.
అవును, అది బెటర్ అండి. అవును, ఎందుకంటే మనకు ఒక మంచి ప్రైస్లో ఇప్పుడు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఎంత చక్కగా వస్తున్నాయి, చాలు కదా. ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు పద్నాలుగో పదమూడో పెట్టి దీని మీద ఒక థర్టీ పర్సెంట్ అని మనం టెన్ లోపు తీసుకునే కంటే కూడా అదే చీర కొత్తగా చక్కగా ఇలా తీసేసుకోవచ్చు కదా. ఇప్పుడు వేరే స్టోర్ వారు అన్నట్టు డిస్కౌంట్ కావాలా, మంచి ధరతో మంచి చీర కావాలా?
అంతే.
సో మనకి మంచి ధరతోటి మంచి చీర వస్తుందండి. సో అలాగే నేను చెప్పాను కదా, ముఖ్యంగా మైసూర్ సిల్క్ వీరి దగ్గర ఎప్పుడూ బాగుంటుంది. నేను మధురం పట్టు ఆల్రెడీ కట్టాను, ఇంకా బాగుంది. ఇక ఇక్కత్తు పట్టు అయితే ఇంక చెప్పక్కర్లేదు. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మనం వీవర్కి అంత సపోర్ట్ చేయగలుగుతాం. మనకు పోచంపల్లిలోనే తయారవుతుంది కాబట్టి మీరు ఇలా తీసుకుంటూ సపోర్ట్ చేయగలిగితే ఆ తయారు చేసే వీవర్స్కి ఇంకా మనం పని ఇవ్వగలుగుతాం మన రాష్ట్రం వారు. ఇక ఆ తర్వాత మనకి ఇక్కత్తులో సీకో పట్టు ఇప్పుడు మనం చూపించాం, ఎంత బాగుంది.
అవును,
రెండు డిఫరెన్స్ కూడా చూపించాం. మార్కెట్లో ఉండే సీకో పట్టుకి వీరి దగ్గర ఉన్న సీకో పట్టుకి రెండు డిఫరెన్స్ చూపించాం.
పవర్ లూమ్స్, హ్యాండ్లూమ్స్.
అసలు అలాంటి చీరలు పవర్లు సీకో టూ థౌజండ్ టూ హండ్రెడ్కి మీరే ఇచ్చారు, ఎవ్వరు ఇవ్వలే.
అవును,
సో మీరు చక్కగా ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు మా సబ్స్క్రైబర్లకు ఏమని చెప్తారా
ఏం లేదు. ఇంకొక టూ డిజైన్స్, కొత్త డిజైన్స్ ఉన్నాయి మేడం, చూపెట్టేద్దాం.
అవి కూడా చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ సార్
ఈ డిజైన్ కూడా న్యూ డిజైన్, గ్యాప్ బార్డరు, మంచి కాంబినేషన్ మేడం.
కదా, కలర్ బాగుంది కదా, చాలా బాగుంది కలర్.
అసలు కట్టుకుంటే ఇంకా బ్రైట్గా ఎవరికైనా చాలా బాగుంటుంది,
గ్యాప్ బార్డర్ వచ్చింది, సింపుల్గానండి, కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా అలా టెంపుల్కి వెళ్ళి కట్టుకుని చక్కగా రావడానికి చాలా బాగున్నాయండి.
హాయిగా ఉంటుంది. అలాగే వెడ్డింగ్ టైంలో కూడా ఏదన్నా సింపుల్గా పెళ్లి కూతురు వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళు కట్టుకునే దానికి కూడా చాలా బాగుంటుంది మేడం.
అలా కట్టుకోవచ్చు.
ఇది కూడా మధురం పట్టులో new design.
New design.
Last time మన దగ్గర ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం తెప్పించాము.
అచ్చా, ఇది ఏంటంటే మనకి ఇలా
చాలా బాగుంటుంది ఇది.
ఇది మొత్తం శారీ అంతా కూడా చెక్స్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా చెక్స్ వచ్చి పళ్ళు వీవింగ్ వచ్చింది. ఇది కూడా బాగుందండి. ఎక్కువ హడావుడిగా వద్దంటే ఇలా కూడా ఇందులో.
వీటిల్లో కూడా కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి ఇందులో కూడా ఉన్నాయి.
అచ్చా అచ్చా, ఒక్కసారి గొడవల్లో శారీస్ కూడా మనం చూపించేద్దాం.
ఓకే మేడం, చూపిస్తాను.
చాలా వచ్చాయంట కదండి, అవి కూడా మనం చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆ చీరలు చూపించేసిన తర్వాత గొడవల్లో శారీస్ చూద్దాం, మిగిలినవి కూడా చూపించేసాయి.
అంతే కదండి.
గొడవల్లో శారీస్ చూద్దాం. చాలా కొత్త వెరైటీస్ వచ్చేసాయి కదా.
చాలా మేడం మంచి మంచి బార్డర్స్, కలర్స్ కాంబినేషన్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి.
ఓ చాలా బాగున్నాయి.
జస్ట్ మీకు ఇప్పటి వరకు చూపెట్టింది శాంపిల్స్ మాత్రమే, ఇవన్నీ కలెక్షన్స్.
అవును, ఓ ఇంచుమించు టూ ఫిఫ్టీ శారీస్ పైనే రెడీగా ఉన్నాయండి. సో మీరు కావాల్సిన వారు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మనకు మంచి బడ్జెట్లో వస్తాయి చక్కగా, ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపులోనే చాలా వరకు
నేను ఒక పార్సల్ టూ ఫిఫ్టీ అనుకున్నాను కానీ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ శారీస్ పైనే ఉన్నాయి మేడం.
ఫోర్ హండ్రెడ్ శారీస్ పైనే ఉన్నాయి. సో మీరు చక్కగా ఆన్లైన్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి వీవర్ ధరకే వస్తున్నాయండి. ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. Eight five, eight three, eight six, eight nine ఆ రేంజ్లో బార్డర్ని బట్టి మారుతూ ఉంటాయి.
అంతే, with in nine thousand five hundred లోపే మధురం పట్టు శారీస్ అన్నీ వస్తాయి.
లోపే ఎయిట్ నుంచి నైన్ ఫైవ్ లోపులోనే మీకు వచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. చక్కగా మీకు కావాలనుకుంటే మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నిజంగా శుభకార్యాలు ఉన్న వాళ్ళకి చాలా బాగుంటాయి కదండి.
మీరు ఫస్ట్ చూసిన కాంబినేషన్. అవును అవును మేడం,
ఒక మంచి బడ్జెట్లో పట్టు చీర అయిపోతుంది.
అవును.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి.
డార్క్స్ ఉన్నాయి.
ఇంక మీరే ఆలస్యం అండి, నేనైతే అన్నీ చూపించేసారు. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో ఇందులో కలెక్షన్ ఏదైనా నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అలాగే పెట్టుబడి చీరలు ఇప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్స్ అలా తీసుకెళ్తూనే ఉన్నారండి. మనకి హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్
గద్వాల్ కాటన్ శారీస్ అయితే ఫుల్ మేడం, చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు.
అంతే ఇప్పటికీ కూడా. అంటే కొన్ని కొన్ని చీరలకు మన వాళ్ళు ఎలా బ్రాండ్ అంబాసిడర్ అయిపోతారో ఈవిడ కొన్ని చీరలకు అలా అయిపోయారు. ఆ చీర అనగానే రేఖ గారు గుర్తుకొస్తారు.
గద్వాల్ కాటన్స్ కూడా నెక్స్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీ శారీస్ ఇంకొక వన్ వీక్లో స్టోర్కి కొత్త కలెక్షన్ వస్తుంది మేడం. ఎవరికైనా పెట్టుబడికి కానీ రీసేల్కి కావాలన్నా కానీ నెక్స్ట్ వీక్ వచ్చి స్టోర్కి వచ్చి చూసి తీసుకోవచ్చు.
అలాగే ఒకవేళ ఎవరైనా మధురం పట్టు మాకు హోల్సేల్లో కావాలి శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళు అంటే మీరు ఇస్తారా?
తప్పకుండా మేడం, ఈ ప్రైస్ కంటే ఇంకా తగ్గించేస్తాను.
సో మీరు శారీ బిజినెస్ చేస్తే, ఎందుకంటే నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారని పేర్లు మర్చిపోయాను. నేను రేఖ గారి నెంబర్ని స్క్రీన్ పైన ఇస్తాను కాబట్టి మీరు వేరే వేరే ఊర్లలో ఉన్నా కూడా ఇవి చక్కగా మంచి ప్రైస్కి తీసుకుని మీరు శారీ బిజినెస్ కూడా చేసుకోవచ్చండి. ఇవి మాత్రమే కాదు, హ్యాండ్లూమ్ అంటే ఇవే ఇవ్వకుండా మీరు ఆవిడ సేల్ చేస్తున్నారు మాకెలాగా అనుకోకర్లా, వేరే డిజైన్స్ వేరే కలెక్షన్ ఇస్తారు. అలా కొన్ని కొన్ని తనకంటూ స్పెషల్ ఉన్న ఉన్నాయి కాబట్టి మీరు హోల్సేల్లో కావాలంటే అలా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Rekha Collections, Suchitra Circle, Surekha గారు, అంతేనా? Thank you so much అండి.